హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు మన వీడియో ఏంటంటే, మీరే గెస్ట్ చేసి ఉంటారు కదా పైన తమ్మునేల్ చూసి. సో ఈరోజు మన recipe bagara rice with chicken curry అండి. సో మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ నేను కళాయి తీసుకున్నా. ఇప్పుడు మనం స్టవ్ కూడా ఆన్ చేస్తాను. ఒక్కొక్క స్టెప్ ప్రాసెస్లోకి వెళ్దాం. వాటర్ డ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం ఫస్ట్ స్టెప్ గీ యాడ్ చేసుకుందాం. హోల్ మసాలా వేద్దాం. అలాగే పీ బఠానీ, tomato, coriander, mint, next chillies. ఇప్పుడు చిల్లీస్ వేసుకుందాం. నెక్స్ట్ బఠానీ ఒకసారి మొత్తం కలుపుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్, అలాగే బీన్స్. ఒక two tablespoons oil add చేసుకుందామండి. నెక్స్ట్ టమాటా కూడా వేసేసి మగ్గనిద్దాం మొత్తం. ఇలా ఒకసారి మొత్తం కలిపివేసి మగ్గినాక చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఏం చేద్దామంటే మనం చికెన్ కర్రీ చేసుకుందాం. సో ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నా. అయితే ఫ్రై అయిపోతున్నాయండి. Green chilli. ఇప్పుడు ఒకసారి వీటిని మనం మిక్స్ చేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందామండి. చికెన్ కర్రీలో కూడా పసుపు వేసుకుందాం. మనం ఇప్పుడు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేద్దాం. బాగా మిక్స్ చేసుకుందామండి. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక బాగా కలపాలండి, కింద అడుగంటది, జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. బాగా కలుపుదాం. ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నానండి. ఇలా వాష్ చేసేసి నానబెట్టేసాం. ఇప్పుడు ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. సో రైస్ వడపెట్టుకొని మనం దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా రైస్ వేసేసినాక ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఆగి వాటర్ పోసేద్దామండి. ఈ గ్లాస్తో మనం త్రీ గ్లాసెస్ పోసేద్దాం.
లాస్ట్ క్లాస్ బాగా కలిపి మనం కుక్కర్ పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇందాక లైట్గానే వేసాం కదా, ఇప్పుడు నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నా సాల్ట్. ఒకసారి మొత్తం కలిపి వేసుకొని మనం కుక్కర్ పెట్టేసుకుందాం. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేద్దాం. ఇప్పుడు చికెన్ కర్రీలో టమాటా వేద్దాం. ఒకసారి బాగా కలుపుకుందాం. సాల్ట్ వేసుకుంటున్నాను కొంచెం. మళ్ళీ బాగా కలుపుకొని మనం మూత పెట్టుకుందాం. సో కుక్కర్ అయితే పెట్టేసాయండి. మనం విజిల్ కోసం వెయిట్ చేద్దాం. నెక్స్ట్ కర్రీ చూద్దాం. సో విజిల్స్ అయితే స్టార్ట్ అయినాయండి. త్రీ విజిల్స్ వచ్చినాయి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు మన కర్రీలో, చికెన్ కర్రీలో మనం ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ యాడ్ చేయబోతున్నాం. అదేంటి అంటే పెరుగండి. చిన్ని కప్పు పెరుగు. పెరుగు ఎందుకంటారా, ఇప్పుడు ఏదన్నా కర్రీ అంటే బోన్స్ ఉన్నది, నాన్ వెజ్ నాటుకోడి సంథింగ్ అలా ఉంటాయి కదా, వాటిలో పెరుగు ఫస్ట్ వేసి నానబెట్టి వండితే పీస్ అనేది గట్టిగా లేకుండా స్మూత్గా అయిపోతుంది. ఇది కూడా బాయిల్ అవుదాం, బాయిల్ చేద్దాం. సో కర్రీలో చూసారా, పెరుగు వేయగానే వాటర్ వచ్చినాయి. సో మనం వాటర్ అయితే యాడ్ చేయవసరం లేదండి. ఇప్పుడు మనం కారం యాడ్ చేసేసుకుందాం. కారం అవి వేసాక టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. మీ టేస్ట్కి సరిపడా కారం, సాల్ట్ యాడ్ చేసుకోండి. సో ఒకసారి మొత్తం కలుపుకుందాం. సో కర్రీ దగ్గరికి వచ్చేసిందండి. మాకు కారం, సాల్ట్ అన్నీ సరిపోయినాయండి. సో మీరు టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం వేసుకోండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ నుంచి మనం ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు మనం కర్రీలో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. సో మన కర్రీ అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా, మన బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి.
ఇగోండి బగారా రైస్ అయితే చాలా బాగుందండి. మనవరాలు చాలా బాగా చేసింది. ఓకే అండి, ఒక చిన్న రిక్వెస్ట్, ఈ గ్రాండ్మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అమ్మమ్మని మర్చిపోవద్దే. ఓకే, బాయ్ అండి.